Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది రీడింగ్లో చూద్దాం. ఇక్కడ కార్డ్స్ వచ్చేసి Queen of Swords, Ace of Pentacles, Eight of Swords ఇలా వచ్చినాయి. అంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే ఇండిపెండెంట్గా, లాయల్గా ఉండాలి, యునీక్ వేలో ఉండాలి. అలాంటి పార్ట్నర్ అయితేనే మనకి లైఫ్లో ఇంకా ఎలాంటి ట్రబుల్స్ ఉండవు, లైఫ్ చాలా సాఫీగా సాగిపోతుంది అన్న ఉద్దేశంలో ఉన్నారు. అండ్ ఒక సాలిడ్ ఫౌండేషన్ కోసం అయితే చూస్తున్నారు. అంటే ఫ్యూచర్ బాగుండే టైప్లో, అంటే పార్ట్నర్ సెలెక్షన్ టైప్లో, సారీ, పార్ట్నర్ సెలెక్షన్లో అన్ని క్వాలిటీస్ మీ పర్సన్కి నచ్చినవి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నారు. సో ఇన్ the ఆ ఉద్దేశంతో థర్డ్ పార్టీకి ఎప్పుడైతే నో చెప్పారో ఆ రోజే ఈ డెసిషన్ తీసుకున్నారు. సో ఇక్కడ ఈ రోజంతా కూడా థర్డ్ పార్టీతో ఏదో ఆర్గ్యుమెంట్ అయితే నడుస్తుంది. మేబీ క్యాన్సిలేషన్ ఆఫ్ మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్షిప్ క్యాన్సిల్ చేసుకోవడం అయి ఉండొచ్చు. వాళ్ళ మధ్య రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో ఆ ఇష్యూస్ అన్ని డిస్కస్ చేసుకుంటుండొచ్చు, అలాంటిది ఏదో జరుగుతుండొచ్చు. మొత్తానికి ఈ రోజైతే మొత్తం ఆర్గ్యుమెంట్స్తో నడుస్తుంది. మీ పర్సన్ ఇక్కడ చాలా అగ్రెసివ్గా ఉన్నారు. అండ్ ఏంటి అసలు ఈ లైఫ్ ఇలా ఉంది అన్న బాధలో ఉన్నారు ప్రజెంట్. ఆ భయాన్ని, యాంగ్జైటీని రిలీజ్ చేయడానికైతే ట్రై చేస్తున్నారు మీ పర్సన్. అంటే భయం అంటే తన ఒపీనియన్ ఇంట్లో చెప్పలేరు, మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పలేరు, ఇవన్నీ భయం వల్ల జరుగుతున్నాయి. సో వాటన్నిటిని రిలీజ్ చేసి మీ దగ్గరికి ఎప్పుడైతే వస్తారో ఆ రోజు నుంచే ఒక న్యూ లైఫ్, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మీ పర్సన్కి అండ్ మీకు కూడా. సో ఆ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు మీరిద్దరు, మీ పర్సన్ అండ్ మీరు.
సెల్ఫ్ వర్త్ అనేది తెలుసుకున్నారు ఇద్దరు కూడా. మీ వాల్యూ మీరు తెలుసుకున్నారు, ఇక్కడ మీ పర్సన్ వాల్యూ మీ పర్సన్ తెలుసుకున్నారు. అంటే ఎవరైతే సెల్ఫ్ వర్త్ తెలుసుకుంటారో ఎదుటి వాళ్ళ వాల్యూ ఏంటో అనేది కూడా తెలుసుకునే శక్తి వస్తుంది. ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేరు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవరికైతే ఉండదో వాళ్ళకి కూడా ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. సో మీ వాల్యూ మీరు తెలుసుకోవాలి ఇక్కడ. అది ఈ రిలేషన్షిప్లో అది ఇంపార్టెంట్ అనమాట. మీ మీద అయితే చాలా ప్యాషనేట్గా ఉన్నారు మీ person. And day dreaming start చేస్తున్నారు ఒక్కొక్కసారి అయితే. అంటే మీ పిక్స్ చూసి హీల్ అవుతూ ఉంటారు. మీరు పెట్టే పోస్ట్ అన్నీ కూడా మీ పర్సన్ కోసమే పెడుతున్నారేమో అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మొత్తం 12 రాసులు అయితే కనిపిస్తున్నాయి ఈరోజు ఇక్కడ. అక్వేరియస్, జెమినై, లిబ్రా అంటే కుంభరాశి, మిథున రాశి, తులారాశి, వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మేష, సింహ, ధనుసు రాశి. మొత్తం అన్ని రాశులు అయితే వచ్చేసాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మీ లక్కీ నెంబర్స్ 9 and 10. Maybe ఈ 9 and 10 మీకు బర్త్డే డేట్, మీ ఫస్ట్ టైం కలిసిన డేట్స్ are anniversary ఏదైనా అయి ఉండొచ్చు. ఈ వీడియో ఓన్లీ ఒక రిలేషన్షిప్ అని పర్టికులర్గా ఏముండదు. మీరు ఇక్కడ మీ పర్సన్ కోసం చూడొచ్చు, మీ ఎక్స్ కోసం, క్రష్ కోసం, husband and wife, girl friend, boy friend, ఎవరి కోసమైనా చూడొచ్చు ఈ వీడియో. ఈ వీడియో చూసే టైంకి మీ సిచ్యువేషన్కి ఈ వీడియో మ్యాచ్ అవుతుంది. నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు ఎవరి కోసమైతే ఈ వీడియో చూడాలనుకుంటున్నారో వాళ్ళ పేరు 3 సార్లు అనుకోండి, తలుచుకోండి మనసులో, అప్పుడు చూడండి ఈ వీడియో. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా బాగా కనిపిస్తుంది. మోసం, చీటింగ్ చేసిన ఎనర్జీస్ కూడా బాగా ఇంకా మీ పర్సన్ హార్ట్ అండ్ మైండ్లో అయితే ఉండిపోయాయి. బిగినింగ్ ఆఫ్ న్యూ రిలేషన్షిప్ కోసం ఆలోచిస్తున్నారు. అంటే న్యూ అండ్ ఎక్సైటింగ్ రిలేషన్షిప్ కావాలి మీ పర్సన్కి ఇక్కడ. సో దానికోసం కలలు కంటున్నారు ఇక్కడ. డే డ్రీమింగ్ దానికోసమే. కానీ ఈ చీటింగ్ చేసినప్పుడు ఎంత అయితే బాధపడ్డారో అది మాత్రం ఇంకా మర్చిపోలేకపోతున్నారు మీ పర్సన్.
అండ్ మీరు కూడా. కానీ మీకు చీటింగ్ అయితే జరగలేదు, బట్ స్పేస్ అయితే ఇచ్చేశారు. ఇక్కడ మీరైతే బాగా ఏడ్చి ఏడ్చి అలసిపోయారు మీరు అండ్ మీ పర్సన్ కూడా చాలా చాలా రోజులు ప్రీవియస్ మంత్స్లో, అంటే మేబీ లాస్ట్ 2-3 మంత్స్ నుంచి మీరు ఇదే మూడ్లో ఉన్నారు, గుర్తు చేసుకోవడం ఏడవడం అన్న దాంట్లో ఉన్నారు కాబట్టి సో మీకు ఇద్దరికీ కూడా ఇప్పుడు కొంత టైం అంటూ కావాలి రెస్ట్ తీసుకోవడానికి. ఎక్కువసేపు పడుకుంటే, అంటే నిద్ర తీస్తే, ఎక్కువసేపు నిద్రపోతే ఇలాంటి మైండ్ ఫ్రెష్ అవ్వడం వల్ల ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే మైండ్లోంచి క్లియర్ అవుతాయి. మీకోసం మీరు చాలా మంచిగా అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఒక మంచి డెసిషన్ తీసుకున్నందుకు మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. అంటే మళ్ళీ మీరిద్దరూ REUNION అవ్వాలి అని తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో దానికోసం మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ లైఫ్ నుంచి నెగిటివ్ పీపుల్, టాక్సిక్ పీపుల్ ఎవరైతే బయటికి పోయారో, మీరు వదిలేసుకున్నారో వాళ్ళ కోసం కూడా, వాళ్ళు వెళ్ళిపోయినందుకు కూడా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు ఐసోలేషన్లోంచి బయటకు వచ్చేసి అందరితో కలవడం స్టార్ట్ చేశారు, అందరితో హ్యాపీగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. మీ న్యూ బిగినింగ్ కోసం మీ సిబ్లింగ్స్తో, మీ ఫ్రెండ్స్తో చెప్పుకొని చాలా సంతోషంగా అయితే టైం స్పెండ్ చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. ఎవరికైతే REUNION fix చేసుకున్నారో వాళ్ళు అయితే వ్యూవర్స్లో వాళ్ళు కూడా అలానే టైం స్పెండ్ చేస్తున్నారు. అండ్ కొంతమంది లైఫ్లో అయితే న్యూ పర్సన్ అయితే ఎంటర్ అవబోతున్నారు. అది మీ చాయిస్ అనమాట. ఎందుకంటే ఈ పర్సన్ మీకు ఇచ్చిన షాక్స్ ఏవైతే ఉన్నాయో అవి మర్చిపోవాలి అనుకుంటే, అలాంటి పర్సన్ మాకు వద్దు అనుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవచ్చు. అది మీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. యూనివర్స్ మిమ్మల్ని ఎప్పుడూ ఏడుస్తూ గొడవలు పడుతూ లైఫ్ స్పెండ్ చేయండి అని యూనివర్స్ ఎప్పుడూ మీకు సలహా ఇవ్వదు. అలాంటి లైఫ్ ఇష్టం లేని వాళ్ళు న్యూ పర్సన్కి గ్రీన్ సిగ్నల్ చూపించవచ్చు అనమాట. అంటే మీరు న్యూ పర్సన్కి ఓకే చెప్పుకోవచ్చు. ఈ న్యూ పర్సన్ కూడా మంచి ఎక్సైటింగ్గానే ఉంటారు అండ్ మీకు అండర్స్టాండింగ్గా ఉంటారు. మీతో మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అన్నీ ఉంటాయి మీ మధ్య.
చాలా హార్మోనియస్ లైఫ్ అయితే ఉంటుంది మీ సెకండ్ పర్సన్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా. ఇక్కడ మీ ఫస్ట్ పర్సన్ ఏం చేశారంటే, అదే చెప్పాను స్టార్టింగ్లో కొన్ని వీడియోస్లో నేను చెప్పాను, చాలామందికి ఏం జరిగిందంటే ఒక 4 డేస్ మంచిగా ఉంటే నెక్స్ట్ 4 డేస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే స్పేస్ ఇచ్చేస్తారు ఆ 4 డేస్. అంటే అదొక బ్యాడ్ ఇంటెన్షన్తో కాదు, మీ పర్సన్ మెంటాలిటీ అంతే. అది అండర్స్టాండింగ్ మెంటాలిటీ ఉంటే మీకు మీ పర్సన్ అంతేలే అని మీరు అడ్జస్ట్ అయ్యి ఉండగలరు. లేదు అనుకుంటే ఏంటి నెక్స్ట్ 4 డేస్ నేను ఏం చేయాలి, ఇలాగే కూర్చోవాలా, మాట్లాడే వాళ్ళు ఉండరు నాతో, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, నేనేం చేయాలి అన్న గొడవలు స్టార్ట్ అవుతాయి. సో మీ పర్సన్ని మీరు సరిగా అర్థం చేసుకునేటట్టయితేనే ఈ రిలేషన్షిప్ కంటిన్యూ చేయండి. లేదు అనుకుంటే ఇక్కడే మూవ్ ఆన్ అయిపోయి ఇంకో పర్సన్ని చూసుకోండి, అది మీ ఇష్టం అన్నమాట. ఇక్కడ ఎవరు ఫోర్స్ చేసేది లేదు, యూనివర్స్ కానీ మేము కానీ ఏమీ ఫోర్సిబుల్ డెసిషన్స్ అయితే మేమేమి ఇవ్వం, అండ్ యూనివర్స్ కూడా ఇవ్వదు. అది అంతా మీ ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే ఇంకా బర్డెన్సమ్ ఫీల్ అవుతున్నారు, మీరు కూడా అట్లనే ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే ఇంకా ఇంకా ఎన్ని రోజులు వెయిటింగ్, ఇంకా ఎన్ని రోజులు వెయిటింగ్ అని స్ట్రెస్ భరించలేకుండా ఉన్నారు మీరైతే. రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇటు మీకు అటు మీ పర్సన్కి. మేబీ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ అవి కూడా త్వరలోనే సాల్వ్ అయిపోతున్నాయి. సో మీరు ఏ విషయంలోనూ టెన్షన్ పడనవసరం లేదు. మీకు REUNION అయితే ఇంకా 3-4 డేస్లో అయిపోతుంది. అండ్ ఈ రోజు నుంచి అయితే చాలామందికి మెసేజెస్ వర్షం కురవబోతుంది అనమాట. మీ మొబైల్ మొత్తం messages, romantic messages, apology messages వాటితో మీ ఫోన్ నిండిపోబోతుంది అనమాట. ఇన్బాక్స్ నిండిపోతుంది. మిమ్మల్ని టచ్ చేయాలని, మిమ్మల్ని ఫీల్ చేయాలని, మీ పర్సన్ కూడా ఫీల్ అవ్వాలని ఇలా కొన్ని రొమాంటిక్ డిజైర్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. మీరిద్దరూ కలిసి టైం స్పెండ్ చేశారు కదా, ఆ టైంని పదే పదే గుర్తు చేసుకొని చాలా హీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఎప్పుడైతే REUNION జరుగుతుందో మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికైతే రెడీగా వస్తారు. సో ఈసారి అయితే కమిట్మెంట్ దొరుకుతుంది మీకు. క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తారు మీరు.
సో ఈ రోజుకి రీడింగ్ ఇంతే అండి. రీడింగ్ ఎవరికైనా రెజనేట్ అయితే I'm so happy. రీడింగ్ని, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Personal reading, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Crystals, GEM stones, rudraksha కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. Thanks for watching.